Hi, good morning friends.
के हिसाब से ऐसा वाला।
Friends, ఇప్పుడు మనం వచ్చేసి కేరళలోని ఐలాండ్కు ట్రిప్కి వెళ్తున్నాం. ఇది మా షిప్, చిన్నది కూడా
ఈడు పోరాలే రేలు రాక్షసి పోరాలు.
చిన్న స్టీమర్ లాంటిది ఇది. దీనిలో ట్రిప్ వెళ్తున్నాం మేము. ఏంటంటే వచ్చేసి దీవికి వెళ్తాం.
జాకెట్ కమ్మిందా?
దీవికి వెళ్తాను. ఇంకొంది అంటే వాటర్లో ఉన్న హౌస్ చూపిస్తున్నాడు. ఒక 10-15 లొకేషన్ చూపిస్తున్నాడు. ఆ లొకేషన్ అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇతని పేరు నరేష్,
ఇతని పేరు బాబాయ్.
ఇతని పేరు సమ్మయ్య,
బాబాయ్
కిషే బాబాయ్, దేవన్న, నేను. మేము వచ్చేసి 5 మంది ట్రిప్కి వెళ్తున్నాం. ట్రిప్ వచ్చేసి ఒక మెంబర్కు 750. ఇక మేమైతే మొత్తం 10 మెంబర్స్కి అయితే 7000 చేసుకుంటాం. ట్రిప్ వచ్చేసి ఎన్ని అవర్స్ అంటే 1.30 మినిట్స్, అంటే గంటన్నర. లొకేషన్ అయితే మనకు చూడండి, లొకేషన్ ఏ విధంగా ఉందో. మన వాళ్ళందరూ సెల్లు పెట్టి వీడియో తీసిర్రు. క్లారిటీ ఎవరిది బాగుంటుంది అందులో మంచిగా ఉంటుందని. దేవన్న ఇటు చూడవే,
నా సెల్లు మంచిగా ఉంది, అద్దాలు పెట్టుకుంటే డిమ్ కనబడుతున్నది.
చూడండి ఫ్రెండ్స్, హౌస్ వచ్చేసి మనకు ఏ విధంగా ఉన్నాయో. ఫీలింగ్ కొంచెం వేరే ఉంటుంది, బోట్ కాబట్టి. హాయ్.
ఇతని పేరు ఉంది అల్లుడు. బోట్లో ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇతని పేరు క్రిస్టాఫరు. ఈయన పేరు ఈయన చాలా జాకెట్ వేసుకుంటూ బోట్లో
కేరళ అందాలు అయితే మనకు బ్యూటిఫుల్గా కనబడుతున్నాయి,
రమణ
ఇలా ప్రయాణం చేస్తా ఉన్నాము.
ఎక్సలెంట్గా ఉన్నాయి.
చాలా ధైర్యం పెడుతున్నాం.
చూడండి
పోరాలేర్రా వీళ్ళు.
ఇది ఈ ఏరియా పేరు ఏంది?
మోతమల్లి ఐలాండ్.
ఏరియా పేరు ఐలాండా?
ఏ ఇది నామ్ క్యా హై?
లొకేషన్ అయితే మనకు బాగా మంచిగా కనబడుతుంది లొకేషన్ అయితే.
ఐలాండ్. ఇందులో బోటింగ్ చేస్తూ ఉంటే చాలా చూడండి.
వస్తారు కానీ
చూడండి ఫ్రెండ్స్, బోటింగ్ ఎలా ఉందో.
మనోళ్ళు వచ్చారు అన్నట్టు.
జర్నీ అనేది ఇంకా కొంచెం స్పీడ్గా ఇంకా రన్నింగ్ అయితే లేదు. వెనక మాది ఇంకోటి ఉన్నది బోటు.
ఏరు కుక్కలు కలిసినట్టు కలుగుతురుగా.
నరేష్ భాయ్,
కట్టుకోర్రా.
ఏ షాలిమార్ షాలిమార్.
108
ఎక్స్ప్రెస్
ఫ్రెండ్స్, ఆ బోట్ వచ్చేసి మన వాళ్ళదే. అలా టీం ఉన్నది, వాళ్ళ టీము.
అరే 108 108.
అలా 5 మెంబర్స్, ఇలా 5 మెంబర్స్. లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో.
షాలిమార్ ఎక్స్ప్రెస్.
అంతా బోటింగ్. అరే గా బోటింగ్ లో పోయేది ఉండనా? కట్టెల బోటింగ్, కట్టెలది కట్టెల వెళ్తాం.
మంచిగా ఫోన్ చేసి వీడియో కాల్ చేసిరా? అబ్బా సచ్చిన.
హాయ్
బాయ్.
ఫ్రెండ్స్, ఇది చూడండి బోట్ వచ్చేసి.
తట్టుకోర్రా రే, తట్టుకోలేరు, తట్టుకోరు. చచ్చిపోతారా అక్కడికి.
అన్నా అదే మమ్మల్ని తీరా అన్నయ్య.
ఈ అంటే వీడియోస్ ఇది కాదా?
ఏం తీస్తారా అన్నా మీరు? అంటే మీరు తీసుకోవద్దా?
ఫోటో ఏ షాలిమార్
షాలీమార్ ఫోటోలు కొట్టరా. అరే ఫోటోలు కొట్టరా. అరే మళ్ళీ కానీ ఫోటోలు కొట్టరా, మళ్ళీ కానీ వీడియో చేయరు వాడు.
Kerala Kerala boating, Kerala boating అండి.
केरला बोटिंग बहुत अच्छा है।
Welcome. ఇది ప్రయాణం 16 కిలోమీటర్ల ప్రయాణం ఉంది.
అరే ఫోటోలు కొట్టరా.
ఈ ప్రయాణంలో మేము ఒకే కుటుంబానికి చెందిన వారం కనుక మేమందరం ప్రయాణం చేస్తున్నాము. చూడండి.
అది వస్తుందా?
ఫోటోలు కొట్టుర్రా.
దీన్ని బట్టి ఎవరు తెలుసు?
ఇళ్ళకెళ్ళి కూడా
हम अभी एक आइलैंड के अंदर से जा रहे हैं।
ఐలాండ్
చిమ్మదానికి పనిచేస్తాయి.
చూడండి ఫ్రెండ్స్,
కురుంగా కట్టినట్టుంది.
ఇక్కడ చాలా పెద్ద కురుంగాలు కూడా ఉన్నాయండి.
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఏ విధంగా ఉందో.
మొసళ్ళు కానీ కురుంగాలు కానీ బాగా ఉంటాయి.
ఇది మనం ఐలాండ్కి వెళ్తాం. కేరళలోని మనకు ఐలాండ్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి. తోటలు వచ్చి చూడండి, కొబ్బరి తోటలు.
హైలాండ్ సిటీ అంటారు. ఫారెస్ట్ లోకి వెళ్ళి
మనకు వచ్చేసి ఇది ఒక కెనాయిల్, అంటే ఒక తొవ్వలాగా ఉంటుంది.
చెరువు లోపల
కేరళలో మొత్తం వాటరే ఉంటుంది అన్నమాట. అండర్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది.
అంటే
అయ్యాను చూడండి. వాస్తవంగా ఇలాంటి హైలాండ్ నేను ఇలాంటి వాటర్ ఫాల్స్ నేను బోర్డు మీద చేయను అనుకున్నా, కానీ అద్భుతంగా ఉన్నది.
పేరు పేరు అది.
ఇక్కడ వచ్చేసి
అసలు నెగిటివ్ మార్కే.
ఇక్కడ మనకు జంతువులు ఉంటాయంట.
అరే ఇవి ఏం కాయలు నాకు ఇవి మామా, ఇవేం కాయలు ఇవి?
ఈ కాయలు దేని పని చేస్తే మనకు తెలియదు.
పీతిరి వాళ్ళకి తీసుకొచ్చాడు తప్ప కొడుకు. ఇక్కడ చెప్తారు ఇక గంటన్నర కావద్దు అది.
దీన్ని ఐర్లాండ్ చేశారు. పేరుంటేనే పెట్టింది. వాళ్ళ బీచ్ సముద్రంలో వస్తుంది.
బుడ్డి చూడండి ఏ విధంగా ఉందో.
చెట్లు కొట్టిరా.
బోటింగ్ అయితే బాగుంది.
అసలు లోతే లేదు అనుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము కేరళలోనే ఇప్పుడు మేము ఒక దీవిగా వెళ్తాను ట్రిప్లో. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, టీమ్ మెంబర్తో వెళ్తాను.
అరే పోరగాళ్ళు ఇద్దరు దగ్గరే కెమెరా తోడా బంద్ కరో, కెమెరా తోడా బంద్ కరో.
బాయ్.
మంచిగా ఉంది
దీంతో కొట్టు కరెక్ట్ చూడు.
నన్ను దించినావురా బామ్మారిది, నువ్వు నా బామ్మారిది ఎటు చెప్పుకోవాలరా నేను?
చూడండి ఫ్రెండ్స్, మేము ఒక టీం అంతా కలిసి మేము జంగల్ టూర్కి వెళ్తాను.
గాలి చెప్పుకోవాలి.
లొకేషన్ చూడండి.
ఏ జాకెట్ ఇటు చూడు.
కమనా వాళ్ళ దగ్గర దింపు కెమెరా, వాళ్ళకు మనిషికి ఒక చేతి పెట్టు.
ఇటు మొగలు పెట్టండి అబ్బా.
మొక్కలు
నరేష్ గారు ఇటు ముఖం పెట్టండి. క్రిస్టఫర్ గారు, కృష్ణమూర్తి గారు, తమ మీ కొడుకు అద్దాలు పెట్టుకున్నావు.
కరిస్తున్న పత్రిక
ఇలా ఇది నేను చూపిస్తుంది మా బోట్ డ్రైవర్ ఆయనే.
మామిడికాయలు ఉన్నట్టు ఉన్నాయి అవి.
విజయం మనది,
ఏం కాయలు మరి దేనికి పని చేస్తాయి?
గిటి పెట్టు, గిటి పెట్టు, నేను చూపిస్తా.
కానీ గింజాలు ఏ జరా గింజాలు పోతున్నాయి, కానీ విజయం మనది.
మా సడ్డకూర ఫోటోలు కూర్చొని ఎత్తున్నాయి ఇట్లా వీడియో.
ఏ పెట్టు కొట్టుది.
ఏ ఇద్దరు క్రొకడైల్ ఆయన, క్రొకడైల్
క్రొకడైల్ క్రొకడైల్
ఉంటే బతరా?
ఉంటాయి ఉంటాయి.
మా సడ్డకూర సాంగ్లో వీడియోలు కూర్చొని.
అండర్ గ్రౌండ్ జంగలకైతే వెళ్తాను. లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉన్నది చూడండి, బోటింగ్ లొకేషన్.
బామ్మారిది బాగా మర్చిపోతున్నావు.
అయ్యో ఏమా నరేష్ బాబా,
నరసింహ
అయ్యో
ఈ పూలు వెరైటీ ఉన్నాయి ఆగుమా,
నరసింహ
వీడియో మంచిగా ఉంటుంది.
ఈ పూలు వెరైటీ ఉన్నాయి ఆగుమా.
చెయ్యడ్డం పెట్టుకున్నాక వీడియో ఆపని చేస్తాం. చెయ్యడ్డం పెట్టుకుంటాం.
ముఖం పెట్టు,
ఇది
నువ్వు తీసినావా?
ఇప్పుడు ముఖం పెట్టు.
తీసినా ఎత్తుకో ఇక్కడ బోటింగ్ లొకేషన్ చూడండి. వాటర్ అంతా మంచిగా గలీజ్ నీళ్ళు అన్ని, కానీ స్మెల్ అయితే లేదు.
గలీజ్
ఒకట మాది కొడితే మస్తు పడుతుంది, కానీ మస్తు పడుతుందా?
సింగిల్ సింగిల్ కొట్టరా కొట్టరా.
జ్యాదా హై జ్యాదా హై.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మీకు ఎంత చూపెట్టినా మీకు అంత మంచిగా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఫోన్ పేనా గూగుల్ పేనా?
బోటింగ్ రైడ్ అనేది ఎక్సలెంట్ ఉంది.
హలో
లొకేషన్ మాత్రం, వ్యూ మాత్రం ఎక్సలెంట్.
నేను కూడా పైకి ఎక్కుతాను జర.
అందరూ కూర్చుంటారు, నిన్నెందుకు కూర్చోదాలంటే అది
నేను కూడా
కొట్టాలా పల్లా?
ఫ్రెండ్స్,
కదా
నేను కూడా ఏడు పెట్టినా.
లొకేషన్ మనకు ఎక్సలెంట్ కూడా అద్భుతంగా ఉన్నది.
మా ముసలమ్మ ఏదైనా నీ ఫోటోలు అందరి ఫోటోలు ఏంది, నీ ఫోటోలు ఏందా అంటారు.
వాటర్ వచ్చేసి
ఏడు పోయినంతే నీ పైన అంటది మళ్ళీ.
బోట్ లొకేషన్ అయితే బాగున్నది మనకు.
ఆ కిట్టమ్మ
అంతే చూపడతారు
ఓకే.
లేరా?
ఏంటిదయ్యా?
మోసే మోసే ఇక్కడికి వచ్చి దింపో మోసే, దింపిరా.
వాలీబాల్ ఏమన్నా?
కదలాకరా అయ్యా, సెల్లు పడుతుంది ఇలా.
మెంబర్స్ అందరు ఇటు చూడండి. హాయ్ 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 చెప్పండి అన్నయ్య. రండి రండి అందరు ఇటు హాయ్ చెప్పండి. 108 108 ambulance. Naresh bro ఇటు చెప్పు హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి లొకేషన్ మనకి ఏ విధంగా ఉందో. వాస్తవంగా ఇది ఏంటంటే మనము ఐలాండ్లోకి వచ్చాం. ఐలాండ్ వచ్చేసి అక్కడ ఉన్నది చూసారు కదా, ఇది ఐలాండ్. చూడండి చుట్టూ అయితే ప్రజెంట్ అయితే వాటర్ అవుతున్నది. అయితే టాప్లో ఉన్న ఇది మొత్తం ఈ హోటల్ అనేది ఒక చాయ్ హోటల్. ఈ హోటల్లో చాయ్ వచ్చేసి 20 రూపీస్. ఇది ఓన్లీ నీళ్ళ మధ్యలో ఉన్నది ఈ హోటల్. చూడండి లొకేషన్ కూడా మనకు ఎంత బాగుందో. మీరు కూడా ఖచ్చితంగా రావాలి ఫ్రెండ్స్, కేరళ అందాలని మీరు కూడా చూడాలి. లొకేషన్ మాత్రం మనం విపరీతంగా ఎక్సలెంట్ ఉంది, నాకు నచ్చింది లొకేషన్. Thank you friends. మిగతా లొకేషన్స్ అయితే నేను తప్పకుండా చూపగలుగుతా. ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నేను చాలా గుర్తుంచుకుంటా. మంచిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా ట్రిప్స్ ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనం కన్యాకుమారి నుంచి ఇప్పుడు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది తిరువనంతపూర్కు. ప్రజెంట్ వచ్చేసి తిరువనంతపూర్ మొత్తం తిరిగి రేపు మార్నింగ్ అలపి వెళ్ళడానికి మేము వెళ్తున్నాం. ట్రైన్ టికెట్ బుక్ చేసుకుని కూడా ట్రైన్కి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, రాత్రి వచ్చేసి మనకు ట్రైన్ ఉన్నది 11 o'clock. ఇంకా మరిన్ని లొకేషన్ల కోసం నేను చూపిస్తాను.
మంచిలాంటి ఉన్నదా కాలిపోయిందా?
మండిపోతలేదు ఆడ.
ఆయన సోకకు అన్ని ఆయన
ఆ వేడికి వేడి ఈడ నరాలు ఒప్పుకున్న మామనే ఎంజాయ్ చేస్తుండు, ఆంటీ ఏమో మాడిపోతున్నాడా.
లవర్ బాయ్ అయిన లవర్ బాయ్.
అగో ఇవి మీ బాబాయ్ వీడియోలు పట్టుకొని తిరుగుతున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఇల్లు మనకు నీళ్ళలో ఉండే ఇల్లు.
అలా మంచి కూడా కాలేదా?
ఇవి రెంట్ కూడా ఇచ్చే ఇల్లు ఇవి
వెనకొచ్చే బండి ఉన్నా అట్లాడు వచ్చే బండి.
చూడండి.
ఓ మోసగాడు, అందులో మన గ్యాంగ్ ఉన్నది, అలా సమాన కొడుకు దేవాన కొడుకు.
ఏవతి
బోటింగ్ అయితే మనకు ఎక్సలెంట్ ఉంది. నాకైతే నచ్చింది kerala location.
ఆ పైన కూడా కలిపి చుట్టాలకి పోతారు మొత్తం.
Hi friends,
ఇక బీచ్ ఇది.
ఒంటే చూసుకో, ఒంటే ఒంటే.
ఆడ పడవలు ఒంటెలు కనబడతాయా? ఆడికే పోతాను ఇప్పుడు నేను బీచ్.
మూలవా మూలవా
ఈ లంజ నన్ను ఇచ్చిపెట్టదు ఇక. నీ ఏడ కూర్చుంటే ఆడికి వస్తుంది.
లొకేషన్ చూడండి ఎంత ఎంత అద్భుతంగా ఉన్నదా
అదే అదన్నా కూడా తినిపోయింది కదా.
చూడండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు
అమ్మనంటే విలపిలం.
చూడండి ఫ్రెండ్స్, బోట్ అనేది ఇప్పుడే దిగినాము. ఇది వచ్చేసి మా బోటు. లొకేషన్ ఏ విధంగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము లొకేషన్ వచ్చి ఇక్కడ బీచ్లో ఉన్నాము. ఈ బీచ్ వచ్చేసి మనకు అరేబియా బీచ్, అరేబియా సముద్రం, సారీ అరేబియా సముద్రంలో ఉన్నాను. ఫారెన్ వాళ్ళు కూడా వచ్చారు వీళ్ళకు.
జరు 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 జరు. ఓకే.
పోలేరమ్మ జాతరలో పుంగ బొంగులు కొట్టినట్టు దూరములోనే. ఇంకా వాకింగ్ ఇంకా స్లో మూమెంట్.
ఆన్ చేసే ఉంది.
ఆయిసా. బీచ్ అంటే మనకు స్నానం చేయడానికి అయితే బాగున్నది. అభిషేకం ఉన్నది, మంచిగా నీట్గా ఉన్నది.
ఓ ఆమె చెప్పు కొట్టుకో.